హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు boat neck టాప్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకొని 4 ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉంచుకోవాలి. నెక్ వచ్చేసి నేను 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ పై వైపుగా ఉంచుకొని 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత నెక్ డౌన్ వచ్చేసి నేను 3 ఇంచెస్కి ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఖర్చుల కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది మీడియం సైజ్ డ్రెస్సే కాబట్టి నేను షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ అని తీసుకుంటున్నాను. 7 ఇంచెస్లో 4 ఇంచెస్ నెక్కి తీసుకున్నాను. ఇంకా 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ కోసం తీసుకుంటున్నాను. ఈ ఆర్మ్ హోల్ డౌన్ ఉంది కదండి, అది 7 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఈ 7 ఇంచెస్లో ఒక 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని లైన్స్ అన్నిటినీ కలుపుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని మరియు చంక భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని లోతు తీసుకోవాలి. మనకి చంక లూజు వచ్చేసి 10 ఇంచులు ఉంది. అలాగే నడుము లూజు వచ్చేసి 8 ఇంచులు ఉన్నది. మనం 8 ఇంచులకు ఒక మార్కింగ్, 10 ఇంచులకు ఒక మార్కింగ్, అలాగే హిప్ దగ్గర కూడా ఒక 10 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకోవాలి. కలుపుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు మనం టేప్తో కొలుసుకోవాలి 35 ఇంచెస్ వరకు. నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 45 ఇంచెస్ వరకు ఉంది. నాకు ఒక 5 ఇంచెస్ తక్కువగా నాకు లైనింగ్ కావాలి. సో నేను అక్కడ వరకు మార్క్ చేసుకొని మిగతాదంతా కట్ చేసుకుంటున్నాను. ఈ టోటల్ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఈ మార్క్స్ పెట్టిన వరకు అంతా ఈ సైడ్ జాయింట్లా కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన లైనింగ్ని నీట్గా కట్ చేసుకొని సర్దుకొని మన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేసుకోవడమే. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందామండి. సేమ్ అది కూడా 4 మడతల మీద ఉంచుకోవాలి. మన ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంచుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా పరుచుకోవాలండి. ఎగుడు దిగుడు లేకుండా ఏమి నీట్గా పరుచుకొని దానిపైన చూసారా, ఇప్పుడు నా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద చాలా ముడతలు వచ్చి ఉన్నాయి. అవి అంతా నీట్గా సర్దుకోవాలి, లేదంటే మన కటింగ్లో కొంచెం తేడాగా వస్తుంది. ఇది 1.5 మీటర్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇప్పుడు టేప్తో 45 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాన్ని అక్కడికి కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం కటింగ్ సహాయంతో కట్ చేసి పక్కకు తీసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసి ఎగుడు దిగుడు లేకుండా నీట్గా పరుచుకోవాలి. పరుచుకొని ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే కట్ చేసుకుంటున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని ఆ లైనింగ్ని అలాగే కట్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని మొత్తం పక్కకు పెట్టేసుకుందాం. మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం సేమ్ అదే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, కానీ లైనింగ్ తీసుకోలేదు నేను. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న ఫ్యాబ్రిక్ నుంచి మనం హ్యాండ్స్ కోసం అని చెప్పేసి 10 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ని నీట్గా సర్దుకోవాలి, ఎగుడు దిగుడు లేకుండా. మన హ్యాండ్స్ కాబట్టి ఎగుడు దిగుడుగా ఉండకూడదు. ఇప్పుడు మనం మార్క్ చేసుకుందాం. టేప్తో 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని ఇప్పుడు ఆర్మ్ హోల్డ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మనం చెక్ చేసుకొని ఆ ఆర్మ్ హోల్ ఎంత వస్తుందో అంత మనం హ్యాండ్కి కొలుచుకోవాలండి. ఇప్పుడు అదే విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 10 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు మనకి 10 ఇంచులు కావాలి. మనకి ఆర్మ్ హోల్ వచ్చేసి 8 ఇంచెస్ వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్ కూడా ఆ 2 ఇంచెస్ దగ్గర నుండి మనం 8 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కూడా 3 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ 3 ఇంచెస్ తీసుకొని హ్యాండ్ లోతు కూడా 3 ఇంచెస్ వరకు తీసుకొని అక్కడ నుంచి మార్క్ చేసుకుంటూ షేప్ తీయాలండి. షేప్ తీసి అక్కడికక్కడికి మార్క్ చేసుకొని మార్కింగ్స్ అన్నీ కరెక్ట్గా చేసుకోవాలండి, లేదంటే కుట్టడం అనేది సరిగ్గా కుదరదు. ఇప్పుడు షేప్ తీసుకున్నామండి, హ్యాండ్ షేపు. మనం ఇప్పుడు 9 ఇంచెస్ వచ్చి 8 ఇంచెస్ వచ్చింది కదా మెయిన్ ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కూడా డ్రా చేసుకోవాలి. నీట్గా డ్రా చేసుకొని నీట్గా కట్టింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్ చేసుకొని ఒక టక్స్ ఇవ్వాలి. ఇప్పుడు మనకు టక్స్ ఇవ్వడం వల్ల మనకి కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా అవుతుంది. అలాగే ఇప్పుడు మన మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మన ఆర్మ్ హోల్డ్ లోపల వరకు 9 ఇంచెస్ ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి ఒకసారి. ఇప్పుడు నేను చెక్ చేశాను. దగ్గర నుంచి ఒక లైన్ గీసుకోవాలి. ఒక లైన్ గీసుకున్న తర్వాత ఆ లైన్ని కట్ చేసుకోవాలండి. ఆ లైన్ని స్ట్రైట్గా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి మన హ్యాండ్ మధ్యలో కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. మనకు కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకున్నాం కదండి. ఒకసారి హ్యాండ్ ఎలా వచ్చిందో మీరే చూడండి. చూడండి, హ్యాండ్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు పక్కకున్న డస్ట్ అంతా క్లీన్ చేసేసి మన main fabric and lining and hands ఎలా వచ్చాయో చూడండి. Thank you for watching and do subscribe and like and share. Thank you. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.